Hi friends, welcome back to our channel. భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహనాల వాడకం వేగంగా పెరుగుతోంది. ఎలక్ట్రిక్ వాహనాల తయారీలో ప్రముఖ కంపెనీలు దూసుకుపోతున్నాయి. ఎలక్ట్రిక్ కార్ల విభాగంలో గుర్తింపు పొందిన తర్వాత Tata మోటార్స్ ఎలక్ట్రిక్ బైక్ల తయారీకి సిద్ధమవుతున్నట్టు పలువురు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో టాటా ఈవీ బైక్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ఈవీ వాహనాలపై పెరుగుతున్న డిమాండ్ దృష్టిలో పెట్టుకుని దేశీయ కంపెనీ అయిన Tata Motors EV bikes launch చేయడానికి చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా టాటా ఈవీ బైక్ పట్టణ ప్రాంతాల్లోని ట్రాఫిక్ సమస్యను తీర్చడంతో పాటు పర్యావరణానికి కూడా మేలు చేస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. Tata మోటార్స్ ఎలక్ట్రిక్ బైక్ల తయారీ ప్రణాళికను అధికారికంగా ప్రకటించనప్పటికీ మార్కెట్ ఊహాగానాలతో పాటు సోషల్ మీడియా చర్చలు బట్టి చూస్తే త్వరలోనే టాటా మోటార్స్ ఈవీ బైక్ను లాంచ్ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. టాటాకు సంబంధించిన మొదటి ఎలక్ట్రిక్ బైక్ ఫీచర్స్ గురించి పుకార్లు విస్తృతంగా షికార్లు చేస్తున్నాయి. పుకార్ల ప్రకారం టాటా ఈవీ బైక్ గరిష్టంగా గంటకు 80 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోయేలా రూపొందిస్తున్నారు. అలాగే ఈ ఈవీ బైక్ ను ఒక్కసారి ఛార్జ్ చేస్తే 150 నుంచి 200 కిలోమీటర్ల మైలేజ్ ఇచ్చేలా లాంచ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. Tata bike, Tata Motors smart phone connectivity, వివిధ పరిస్థితుల కోసం రూపొందించిన మల్టీ రైడింగ్ మోడ్లతో సహా అధునాతన సాంకేతికతతో తన ఎలక్ట్రిక్ బైక్ను సన్నద్ధం చేస్తుందని నిపుణులు భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ బైక్ బ్యాటరీ సాంకేతికతను ఉపయోగించి Tata అద్భుతమైన యూజర్ ఫ్రెండ్లీ అనుభవాన్ని అందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఈవీ బైక్ లాంచ్తో పాటు అవసరమైన ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను నిర్మించడంపై Tata దృష్టి సారించినట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. Tata పవర్ ఆర్మ్ ద్వారా కంపెనీ ఇప్పటికే భారతదేశం అంతటా ఈవీ ఛార్జింగ్ స్టేషన్లను విస్తరించే పనిలో ఉంది. ఈ ప్రయత్నం టాటాకు సంబంధించిన ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల పరిచయాన్ని మరింత వేగవంతం చేస్తుందని భావిస్తున్నారు.